TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. Vrischika rasi. ఈ Vrischika rasi వారికి అర్ధాష్టమ చక్కగా మనకి శని జరుగుతోంది. మరి ఈ అర్ధాష్టమ శని ప్రభావం వలన పనులు పెండింగ్లో ఉంటాయి. అంటే ఒకటికి రెండు సార్లు ప్రయత్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పని ఒకసారి కాలేకపోతే నిరాశ పడాల్సినటువంటి అవసరం లేదు. శని అనేటటువంటిది స్లో మోషన్లో వెళ్ళేటటువంటి ప్లానెట్ ఇది. కాబట్టి మనము ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపు మీకు కలుగుతుంది. అలాగే మరి పంచమ స్థితిగతుడైనటువంటి రాహు యొక్క ప్రభావం వల్ల మీకు మొండితనము ఎక్కువగా కలుగుతుంది. ఎవరి మాట వినకుండా వితండవాదాలు మీరు చేస్తారు. దీనివల్ల మీరు ఆత్మీయులను పోగొట్టుకునేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. అలాగే గురుడు షష్టమ స్థితిగతుడై ఉన్నటువంటి గురుడు యొక్క శత్రువులు మీకు మిత్రులుగా మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు ధనములో చక్కటి ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. మరి లాభములో ఉన్నటువంటి కేతు ప్రభావం వలన మీకు చక్కగా విదేశాల నుంచి మీకు అనేకమైనటువంటి ఆఫర్స్ రావడము, అలా విదేశీ ఉద్యోగాలు ఇవన్నీ కలగడం జరుగుతుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళు చాలా అద్భుతంగా ఈ వారంలో రాణిస్తారు. అలాగే మనకి ఈ యొక్క శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడము, మరి పన్నెండవ ఇంటంలో ఉండడం వల్ల ఈ వారంలో మీరు ఇల్లు లేనటువంటి వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సొంత స్థలాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. బ్రహ్మాండంగా ఈ Vrischika rasi వారు అద్భుతంగా మరి మీరు చక్కగా ఉంటారు. రాజకీయ నాయకులు కూడా మీకు ఈ Vrischika rasi వాళ్ళకి చక్కటి క్యాబినెట్ మినిస్టర్స్గా క్యాబినెట్లోకి ఇన్వాల్వ్ అవుతారు మీరు. అలాగే నామినేటెడ్ పోస్టులలో కూడా వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు కనుక కష్టపడి నిజాయితీగా మీరు వర్క్ చేసినప్పుడు అటువంటి ఉన్నతమైనటువంటి పోస్టులు రావడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హార్డ్ వర్క్ని మర్చిపోకుండా మీరు అధిష్టాన వర్గం యొక్క కుటుంబ సభ్యుల్ని పొగడకుండా, కేవలము అదే మీరు విధానంగా పెట్టుకోకుండా పేద గ్రౌండ్ లెవెల్ నుంచి పేదవాడికి మరి వాళ్ళకి కావలసినటువంటి పనులన్నీ కూడా చేసి పెట్టినప్పుడు ఈ వారంలో ఏ రాజకీయ నాయకుడికి కూడా పోస్ట్ ఇవ్వకుండా ఆపగలిగేటటువంటి శక్తి అధిష్టాన వర్గానికే లేదనేటటువంటి విషయాన్ని ఈ రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి దానం చేయండి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి.
ఆ తర్వాత చక్కగా ఈ శనీశ్వరుడికి నవగ్రహ ప్రదక్షిణం చేసుకుంటూ ఆ శనికి శనీశ్వరుడి పైన నువ్వుల నూనె వేయడం ద్వారా శనికి మీకు అద్భుతమైనటువంటి ఉపశమనం అనేటటువంటిది కలుగుతుంది. శుభమస్తు.